హాయ్ అండి, welcome back to my channel Chitti Thalli 143. మన ఇంట్లో ఇలా పూజా సామాన్లు రాగి సామాను ఇలా నల్లగా మారిపోతుంది కదండి. వీటి కోసం ఒక చిట్కా అండి. పులిసిన పెరుగు ఉంటుంది కదా, దాన్ని 3 స్పూన్లు తీసుకొని 1 స్పూను పసుపు, 1 స్పూను సాల్ట్ తీసుకొని ఈ 3 మిక్స్ చేసి వాటి మీద అప్లై చేసినట్లయితే అవి తెల్లగా మారిపోతాయండి. కొంచెం రబ్ చేస్తే చాలు, త్వరగా తెల్లగా మారిపోతాయి. ఇలా కడుక్కున్న తర్వాత 4-5 రోజుల దాకా కూడా వీటికి ఉన్న వైట్నెస్ అంతా పోదనమాట, అలానే ఉంటాయి. చాలా ఈజీగా పోతుందండి. ఇలా కడిగేసేయడమే. వీటికున్న జిడ్డు పోవడం కోసం నేను సోప్ని యూస్ చేస్తున్నాను. ఒకసారి తుడిసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇక్కడ తెలుస్తుంది చూడండి డిఫరెన్స్ రెండింటికి, కడిగిన దానికి కడగని దానికి. ఒకసారి దగ్గరికి చూపిస్తాను.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.